నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకను ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి భక్తులు బారులు తీరారు. ముఖ్య అతిథిగా ప్రముఖ నాయకులు గుబ్బల మూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుబ్బల మూర్తి మాట్లాడుతూ సద్గురువుగా భావించే సాయినాధుని వేలాది మంది భక్తులు దర్శించుకున్నారని తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణ శర్మ ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమ నిర్వహించారు. సాయినాధుని శిరస్సుపై నుండి భక్తులు స్వయంగా తమ చేతులతో క్షీరాభిషేకం గావించారు. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారు. గురుపూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తివైపు నడిపించివందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్నివేళలా పాటిస్తున్నప్పటికీ ఈ రోజు వ్యాసమహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకంత ప్రాధాన్యత ఉందని ఆలయ అర్చకులు కృష్ణ శర్మ భక్తులకు గురుపౌర్ణమి విశిష్టతను తెలియజేశారు.
ఓం సాయి శ్రీ సాయి గురు దత్త సాయి. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తావన సమర్థాయ నమః. ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యప్రదాయ నమః. ఓం బుద్ధిసిద్ధిప్రదాయ నమః. ఓం పుత్రమిత్ర కళత్రవంతదాయ నమః. ఓం యోగక్షేమవాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం భుక్తి ముక్తి స్వర్గాప మహాప్రియాయ నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరాజకృతేష సోమోభిగీతో మృతః పరివేష్టారో మృతస్యావసంగ్రహే ఆవీక్షితస్య కామప్రే విశ్వే దేవా సభాసయతి.